హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే 1 ఎకరం 10 గుంటల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. పొలము మనకు వచ్చేసి డిస్టిక్ నుండి కేవలం 7 కిలోమీటర్ దూరంలో ప్యూర్ రెడ్ సాయిల్ రైతు దగ్గర నుండి అమ్మకానికి తీసుకొచ్చాను. ఇది పొలం అండి. ఒక్కటే మడి ఉంటుంది. ఎకరం 10 గుంటలు స్క్వేర్ ఉంటుందండి, మొబైల్ టైపు. ప్రైస్ వచ్చేసి ఎకరానికి 45 లక్షలు చెప్తున్నారు రైతు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉందండి. జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషన్, జనగామ మండలం వస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రైతు బంధు కానీ పిఎం కిసాన్ యోజన వర్తిస్తుందండి సైటుకు. పేపర్ల పరంగా చూస్తే అన్నీ క్లియర్ ఉందండి. మనకు అది కనిపించేదే ఆ ట్యాంక్, వాటర్ ట్యాంక్ మనకు విలేజ్ అండి. అది విలేజ్ పక్కనే ఉంటుంది. మళ్ళీ జనగాం టు హుస్నాబాద్ హైవేకి 400 మీటర్ దూరంలో ఉందండి సైటు. అతి దగ్గరలో ఉంది. చిన్నగా మామిడి తోట పర్పస్ కానీ పొలము వైజ్గా కానీ చాలా అనుకూలంగా ఉందండి సైట్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కిందున్న నంబర్ కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్.